ఏదైనా తప్పు జరిగితే నిలదీయండి, లేదా ప్రశాంతంగా ధర్నాలు రాస్తారోకోలు చేయండి. అంతేగాని ఒక రోజంతా ప్రజల్ని బలవంతంగా ఇళ్లలోనే ఉండేలా చేయడం అంటే వాళ్ళ ప్రాథమిక హక్కుల్ని కాలరాయడమే. ఈ విషయాన్ని అర్థం చేసుకునేంత కామన్ సెన్స్, ఫాలో అయ్యేంత సివిక్ సెన్స్ మీలో కొంతమందికైనా ఉండుంటుందని నా నమ్మకం. దయచేసి మీ సమ్మె నిర్ణయాన్ని విరమించుకోండి.
సీఎం చెప్పినట్టుగా మనం సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలనేది నా అభిప్రాయం. అంటే మనం శాంతియుతంగా ధర్నా చేయొచ్చు కదా.
సమ్మె చేయాలని మనందరం కలిసి తీర్మానించుకున్నాం కదా. క్షమాపణలు చెప్పినంత మాత్రాన ఇంత తీవ్రతరమైన ఆరోపణల నుంచి సీఎం తప్పించుకోగలనుకోకండి. విలేకరుల సమావేశం పెట్టి క్షమాపణలు అడగడానికి ముందు ఆ కుర్రాన్ని అరెస్ట్ చేసి భయపెట్టేసి ఈ సీఎం తనను తాను కాపాడుకునే ప్రయత్నం చేశాడు. మీరేమంటారు సీఎం గారు?
వాణ్ణి బెదిరించి భయపెట్టి నన్ను నేను సేవ్ చేసుకోవాల్సినంత అవసరం ఉందనుకుంటున్నావా?
సుధాకర్ గారు, ప్రాబ్లం ఏంటి? ఒక ఇష్యూ వచ్చింది, అది పరిష్కారం కూడా అయింది. ఇంకా ఏంటి?
బాబీ గారు, ఆ కాలేజీ కుర్రాడు ప్రస్తావించిన సమస్యలు మీరనుకున్నంత చిన్నవేం కాదు. సీఎం ఈ రోజు అతి తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారండి.
ప్రస్తుతానికి ఆ విషయాన్ని అలా ఉంచండి. ఈ ఇష్యూ గురించి స్టేట్ వైడ్ స్ట్రైక్ చేయాలని ఎందుకు మీరందరూ అంత మొండిగా ఉన్నారు?
ఆహా, మొండిగా కాదు సార్. ఈ ఇష్యూని ఇంతటితో వదిలేసే ఉద్దేశం మాకు లేదు. నువ్వు పెద్ద తప్పు చేశావు, దానికి నువ్వు బాధ్యత వహించకుండా తప్పించుకోలేవు. ఇంకా ఆ కుర్రాడు మాత్రమే కాదు ఈ స్ట్రైక్కి కారణం. నవీన్ గారు లేవండి. రే భాను రండి. సరిగ్గా చూడండి, శాంతియుతంగా జరుగుతున్న ధర్నాలో మీ పోలీసులు చేసిన లాఠీ చార్జీ ఫలితం. స్టేట్ వైడ్ స్ట్రైక్ చేయడానికి ఈ కారణం సరిపోతుంది, కానీ ఇందులో ఫ్రెష్నెస్ లేదు.
ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు 2 రాష్ట్ర వ్యాప్త స్ట్రైకులు, 14 ప్రాంతీయ స్ట్రైకులు, అన్నీ మీరు చేసినవే.
స్ట్రైక్ అని తేలిగ్గా తీసి పారేయకండి. రాజ్యాంగబద్ధంగా నిరసన వ్యక్తం చేసే మార్గం అది.
కరెక్ట్. అందుకే మేము సాధ్యమైనంత శాంతియుతంగా స్టేట్ వైడ్ స్ట్రైక్ చేస్తాం.
తెలంగాణ చరిత్రలో అలాంటిది ఎప్పుడైనా జరిగిందా జీవన్? శాంతియుత రాష్ట్ర వ్యాప్త స్ట్రైక్.
మనం అందరం ఇంకోసారి ఆలోచించుకోవాలని నా ఫీలింగ్.
మీరేమంటారు భాస్కర్ గారు?
అది మా వాళ్ళందరితోటే నేను.
సార్, మీ ఉద్దేశం?
మా అందరిది ఒకటే మాట, స్ట్రైక్ చేయాలనేదే మా నిర్ణయం.
గవర్నమెంట్ని విమర్శించడానికి దారులు వెతుక్కోవడం, లా అండ్ ఆర్డర్ని ఎలా డిస్టర్బ్ చేయాలా అని చూడడం నేటి రాజకీయాల్లో ప్రతిపక్షాలు పోషిస్తున్న పాత్రలివే. ప్రజలకు మీ మీద విశ్వాసం పెరగాలంటే చేయాల్సింది గవర్నమెంట్ మీద విశ్వాసం కోల్పోయేలా చేయడం అని మీరు అనుకుంటున్నారు. కానీ ప్రతిపక్షం వ్యతిరేక పక్షం కాదు, మరో పక్షం అంతే.
ఇంకా చాలు. ఈ సీఎం ప్రతిపక్షాల సమగ్రతనే క్వశ్చన్ చేస్తున్నారు. మేం మీతో పాఠాలు చెప్పించుకోవడానికి రాలేదు, అవమానపడడానికి రాలేదు.
మధు కూర్చో. సీఎం సార్, మీరు చెప్పాలను
సార్,
ఈ మీటింగ్కి ఆహ్వానం వచ్చింది బాబీ గారి దగ్గర నుంచి. మేమందరం ఇక్కడికి వచ్చింది మీతో పరిహాసాలు ఆడడానికో మీ ఆజ్ఞల్ని ఫాలో అవడానికో కాదు. మీరు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల 9 నెలలైంది. మీకు మాకు నడిచిన హనీమూన్ పీరియడ్ ఈ రోజుతో ముగిసిపోయింది. మీ గవర్నమెంట్కి నిన్నటి వరకు ఇచ్చిన ఎగ్జామ్షన్స్ మొత్తం ఇక ఎక్స్పైర్ అయినట్టే. నువ్వు కూర్చున్న ఆ కుర్చీని కొంచెం గట్టిగా పట్టుకో సీఎం. రండి.
ఎవరిని కలవాలి?
ముఖ్యమంత్రి గారిని.
బ్యాగ్స్ స్కానర్లో పెట్టండి.
భయపడకురా.
ఒక బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి మీరెందుకు ఇలా చేశారు?
ఏం కావాలి?
ముఖ్యమంత్రి గారిని కలవాలి.
నా గవర్నమెంట్లో ఇలాంటి బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతానికి తావులేదు.
అక్కడ వెయిట్ చేయండి.
రా.
ఇప్పటికైనా నిజం చెప్పండి.
ఎక్సైజ్ మినిస్టర్ని సీఎం గట్టిగా వాయించేస్తున్నాడు.
ఏంటి ఏం మాట్లాడకుండా నిలబడటంలో అర్థమేంటి?
మనం ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ వద్దాం. సీఎం మూడు కరెక్ట్గా ఉన్నట్లేదు.
నిజంగా నాకు ఇష్యూతో ఎలాంటి సంబంధం లేదు.
అదే కరెక్ట్.
నా గురించి మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు సార్.
ఈ ఇష్యూకి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ సాయంత్రంలోగా నా టేబుల్ మీద ఉండాలి.
మనం కూడా మళ్ళీ ఇంకోసారి వద్దాము.
సరే సార్.
అర్థమైందా? ఏంటి?
సార్ సార్ అది
మిమ్మల్ని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకుందాం సార్.
Sir, shall we?
నేను మీటింగ్ వెళ్తున్నాను, నాతో రండి.
మేము యూనివర్సిటీ కాలేజ్లో స్టూడెంట్స్ మీ సార్. నా పేరు రమ్య, యూనియన్ చైర్పర్సన్. మా college 153rd anniversary sir. Last week మా ప్రిన్సిపల్ సార్ వచ్చి మిమ్మల్ని కలిశారు.
నాది కూడా ఇదే కాలేజ్, ఓల్డ్ స్టూడెంట్. నేను వస్తాను. నువ్వెందుకు వచ్చావు?
తను కూడా వచ్చాను.
ఏ, తను ఒంటరిగా రాలేదా?
లేదు, తనకి ధైర్యంగా.
ధైర్యం? నీ కారణంగా స్టేట్ వైడ్ స్ట్రైకులు చేయబోతున్నారు. దానివల్ల సాధారణ జనం ఎన్ని ఇబ్బందులకు గురవుతారో తెలుసా నీకు? పోస్టులు ఎవరైనా పెట్టొచ్చు, కానీ వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాల్సిన బాధ్యత వేరే వాళ్ళు తీసుకోవాలి. ఓ పని చేయండి, మీరిద్దరు నా ఆఫీస్లో వెయిట్ చేయండి.
నా పేరు సంజయ్, నేను కాలేజ్ స్టూడెంట్ని. నాదో ఆర్డినరీ ఫ్యామిలీ. మా నాన్న ఒక హోటల్లో వెయిటర్, అక్క పార్కింగ్ లాట్లో ఉద్యోగం చేస్తుంది. వీళ్ళిద్దరి శాలరీస్తోనే మా కుటుంబం నడిచేది. ఒక్కరోజు వీళ్ళిద్దరు డ్యూటీకి వెళ్ళకపోయినా మేము కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు, తన వల్ల తెలంగాణలో ప్రజలకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటానని. ఇప్పుడు ఈ స్టేట్ వైడ్ స్ట్రైక్కి ముఖ్యమంత్రి గారే కారణం. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ స్ట్రైక్ రోజున మీకున్న అధికారాన్ని ఉపయోగించి జనాలకి రోజువారీ జీవితాన్ని జీవించే అవకాశం తెలంగాణ ముఖ్యమంత్రిగా అందించగలరా మీరు?
రేయ్, ఎవడు పర్మిషన్ ఇచ్చాడా నీకు షాప్ ఓపెన్ చేయడానికి? పోయిరా పోయి. ఏరా, ఈరోజు స్ట్రైక్ నీకు తెలీదా? షట్టర్స్ క్లోజ్ చేసేయండి రా.
నేను ముందే చెప్పాను కదా స్ట్రైక్ రోజున అమ్మాయిని స్కూల్కి తీసుకెళ్ళొద్దని. ఇప్పుడు చూడండి మేడం.
అరే, స్ట్రైక్ రోజు ఎందుకు నడుపుతున్నారా? ఏయ్, బయటికి రారా,
అన్న అన్న వద్దన్న, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్.
రా బయటికి. స్ట్రైక్ అని చెప్తే స్కూల్ కావాలా నీకు? రా బయటికి రా. స్కూల్ కావాలంట స్కూల్.
ఆడవాళ్ళ మీద ఏంట్రా మీ దౌర్జన్యం? నీకు దమ్ముంటే వేరే ఎక్కడైనా చూపించుకో.
ఎవరు తిరగడానికి వీల్లేదు, చెప్పండి అందరికి.
రేయ్, నువ్వు ఆటో పోనీరా, పోనీ వెళ్ళండమ్మా.
వెళ్ళు, బుద్ధిగా ఇంటికెళ్ళు.
తప్పుకో, నువ్వు పోనీ పోనీ.